మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, నా స్నేహితులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా ఈరోజు మాట్లాడే విషయం ఏంటన్నట్లయితే, విగ్రహములకు అర్పించినటువంటి ఆహార పదార్థముల కొరకు విగ్రహాలయంలో భోజనం గురించి మాట్లాడితే, అవి క్రైస్తవులు తినవచ్చునా తినకూడదా అంటే, క్రైస్తవుల్లో రెండు తెగల వారు ఉన్నారు. ఎవరు అంటే జ్ఞానము గలవారు, జ్ఞానం లేనివారు. క్రైస్తవులో జ్ఞానం గలవారు ఉన్నారు, జ్ఞానం లేనివారు ఉన్నారు. జ్ఞానములు గలవారు తినచ్చు, జ్ఞానము లేని వారి కనబడకుండా తినచ్చు. <laughs> ఎందుకంటే జ్ఞానం లేని వారు అది విగ్రహార్పితము, అందులో ఏదో ఉంది అనుకుంటారంట. కాబట్టి జ్ఞానము లేని వారు ఎదుట తినకూడదు, కానీ జ్ఞానం ఉన్నవారు తినేయచ్చు. ఎందుకు తినచ్చు అన్నట్లయితే బైబిల్ ఏం చెప్తుందంటే ఒకసారి చూద్దామండి. కొరింథీ పత్రిక మొదటి కొరింథీ 8వ అధ్యాయం చూద్దామండి. 4వ వచనంలో సైడ్ హెడ్డింగ్ పెట్టాడు. ఏమని? విగ్రహములకు బలి అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహములు వట్టిదనియు. ఎలా ప్రారంభించిన పౌలండి? లోకమందు విగ్రహములు వట్టివి. ఎందుకు వట్టివి? అందులో మాత్రం కూడా ఏమీ లేదు, శక్తి లేదు. వాటికి నోరుండి పలుకువు, చెవులుండి వినవు, ముక్కులుండి వాసన చూడవు, చేతులతో ముట్టుకొనవు, పాదములు నడవవు, గొంతుకుతో మాట్లాడవేమి చేయవు. కాబట్టి అది వట్టిది. పురంతులో ఏమైనా ఆత్మ ఉందా? ఏమీ లేదు, వట్టిది. అసలు లేసు మాత్రం దురాత్మ కూడా అందులో లేదు. వీళ్ళు ఉంటుంది కానీ వీళ్ళు ఉంటుంది దురాత్మ మనుషుల్లో దూరి, కానీ దానిలో అది కూడా లేదు. విగ్రహములు వట్టివి. నమ్ముతారా? ఇక్కడ రాసింది, లోకముందు విగ్రహములు వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదుము. విగ్రహాలు వట్టివని ఎరుగుదుము, ఒక్కడే దేవుడు తప్ప మరి వేరొక దేవుడు లేడని ఎరుగుదుము. ఆ ఒక్క దేవుడిని మనము కలిగి ఉన్నామని కూడా ఎరుగుదుము. వేరొక దేవుడు లేడని ఎరుగుదుము. దేవతలు అనబడిన వారు, అనబడిన వారు, దేవతలు కావు, దేవతలు అనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనేకులు ఉన్నారు. కానీ ఆకాశమందైనను భూమి అందను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఒక్కడే దేవుడు.
ఆయన తండ్రి ఒక్కడే దేవుడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగిన ఈ రాళ్ళు రప్పలు చెక్కారు చూడండి, ఇవి కూడా ఆయన నుండి కలిగాయి. ఈ విగ్రహాలు చెక్కిన రాళ్ళు కూడా ఆయన నుండే కలిగిను. ఆయన నిమిత్తం మనమున్నాం. ఎవరి నిమిత్తము? దేవుని నిమిత్తం. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగెను. మనము ఆయన ద్వారా కలిగిన వారం. యేసుక్రీస్తుని నిర్మించాడు, మన సృష్టించాడు. అయితే అందరి యందు జ్ఞానం లేదు. దేవతలే ఉన్నాయి, దేవుళ్ళు ఉన్నాయి, వాటిలో ఏదో శక్తి ఉంది అనుకుంటున్నారట. కానీ ఏమీ లేదని బైబిల్ చెప్తుంది. ఇంకా చూసినట్లయితే కొందరు ఇది వరకు విగ్రహములకు ఆరాధించిన వారు కనుక, గతంలో కొందరు విగ్రహారాధన చేసిన వాళ్ళు ఉన్నారు మన సంఘంలో క్రైస్తవులు గనుక, తాము భుజించు పదార్థములు విగ్రహములు బలి ఇయ్యబడినవని ఎంచి భుజించారు. ఓ, దానికి ఇచ్చిందా, అందులో ఏదో ఉందనుకోండి, అందులో ఏం లేదు, అది ఒట్టి రాయి మాత్రమే కదా. చెక్కి రూపము తయారు చేసినందుకు తయారు చేసిన రూపం కనబడుతుంది, చెక్కపోతే అంతకుముందు ఉన్నారు బండరాయే కనబడుతుంది. కాబట్టి వీరు ఫీలింగ్ ఏంటన్నట్లయితే అందులో ఏదో ఉందనుకున్న ఫీలింగుతో తింటారట. విగ్రహాలు బలిచ్చిందని భావించి ఎంచి భుజింతురు. ఇందువలన అలా అనుకున్నందుకు వారి మనస్సాక్షి బలహీనమై అపవిత్రమగుచున్నది. జ్ఞానం లేని వారు అందులో ఏదో ఉంది, అక్కడ కోశారు కోడి, అందులో ఏది ఉంది అక్కడ అర్పించారు గనుక ఆ పవర్ ఏదో, ఆ శక్తి ఏదో అందులో ఇంక్లూడ్ అయిపోయి ఉంటుందని ఫీలింగ్తో తింటారట వాళ్ళు. కాబట్టి వారు అపవిత్రమైపోతున్నారు. అటువంటి వారు బలహీనులు, అజ్ఞానులు. నెక్స్ట్ ముఖ్యమైన వచనం 8వ వచనం, భోజనమును బట్టి మనము దేవుని ఎదుట మెప్పు పొందము. నీవు చబాస్ అక్కడ మానేసావు కాబట్టి గ్రేట్, అక్కడ తిన్నావు కాబట్టి నువ్వు గ్రేట్ కాదు, నువ్వు రాంగ్, చబాస్, ఇలాంటి మెప్పులు ఏముండవు. భోజనం బట్టి మనం దేవుని ఎదుట మెప్పు పొందము. తినకపోయినా మనకు తక్కువ లేదు, తినినందున మనకి ఎక్కువ లేదు. నువ్వు తిన్నా ఒకటే, తినకపోయినా ఒకటే, దేవుడికి పట్టించుకోడది. దేవుని దగ్గర ఏ మెప్పు పొందవు. తినకపోయినందుకు మెచ్చుకోడు, తిన్నందుకు ఏదో నిన్ను నేను తక్కువగా చూడ్డు, ఏం లేదు అక్కడ. చూసారా?
తినకపోయినందున మన తక్కువ లేదు, తిన్నందుకు నీవే గొప్పేం కాదు. తిన్నా తినకపోయినా ఒకటే, అందులో కనీసం ఏమీ లేదు, నథింగ్ అనమాట, జీరో. జీరో దగ్గర పెట్టి తిని అదేదో అయిపోయింది అనుకొని అదేదో మాకు తెలుసు అని హీరో అనుకుంటున్నారు. కానీ వీరు కూడా జీరో, వీరికి నాలెడ్జ్ లేదు. అయినను మనకు కలిగిన ఈ స్వాతంత్రము, మనకు స్వాతంత్రం ఉంది, తినడానికి స్వాతంత్రం ఉంది. అక్కడ మంచి బిర్యానీ పెట్టారు, మంచి మటన్ పెట్టారు, లేకపోతే మంచి ఆహారం పెట్టారు. అక్కడ ఛాన్స్ వచ్చింది తినడానికి. అయితే మనం తినడానికి స్వాతంత్రం ఉంది. అయిన ఈ స్వాతంత్రము, freedom, we have freedom to eat anything in the world. Anything అంటే విషం కాదండి, తినే పదార్థాల గురించి. ఈ స్వాతంత్రము వలన బలహీనులకు అభ్యంతరం కలగకుండా చూచుకొనుడి. అది చాలా మంది బలహీనులు ఉన్నారు క్రైస్తవులు, స్ట్రాంగ్ మైండ్ లేదు, విగ్రమా అని జడిసిపోతూ ఉంటారు. కనుక అటువంటి వారికి అభ్యంతరం కలగకుండా చూసుకోవాలి. ఎలనగా 10వ వచనం చాలా ముఖ్యం. జ్ఞానము గల నీవు విగ్రహాలయమందు, అంటే ఆ విగ్రహము యొక్క ఆలయములో, జ్ఞానము గల నీవు విగ్రహాలయమందు భోజన పంక్తిని కూర్చుండగా, కూర్చున్నావు, జ్ఞానముంది నీకు కనుక. ఎందుకు నీ జ్ఞానము అది ఒట్టిదని తెలుసు. అప్పుడు ఒకడు చూచిన ఎడల, ఎవరట? జ్ఞానం లేనడు, బలహీనమైన మనస్సాక్షి గల ఒకడు. జ్ఞానహీనుడంటే బాగోదు కదా, బలహీనం అన్నాడు ఇక్కడ. జ్ఞానం ఉన్నోడు దానికి ఆపోజిట్ జ్ఞానం లేనోడు. కానీ జ్ఞానం ఉన్నోడు ఏమో బలవంతుడైతే, జ్ఞానం లేనోడు బలహీనుడు. కనుక బలహీన నువ్వు భోజనం పంక్తిని ఆల్రెడీ పంక్తిలో కూర్చున్న వరుసలో కూర్చుని కొంచెం చక్కగా, ఎందుకు సూపర్ ఫుడ్ దొరుకుతుంది ఆవేళ అక్కడ కానీ కూర్చున్నాను. ఆహార పదార్థాలు దేవుడు సృష్టించాడు కాబట్టి దేవుడు సృజించినటువంటి ఆహారం అది తప్ప సాతానుడే సృజించుకోలేదు. ఆహార పదార్థాలు తినే హక్కు సొత్తు మనకుంది. ఎందుకంటే ఆయన బిడ్డలం కనుక అక్కడ కూర్చున్న మంచి ఆహారం దొరుకుతుంది కదా అనుకుని కూర్చున్నట్లయితే, జ్ఞానము గల నీవు విగ్రహ ఆలయమందు, ఆలయం లోపలే భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచినడలా బలహీనమైన మనస్సాక్షి గల ఒక్కడు, అంటే జ్ఞానం లేనుడు, వీక్ మైండ్, అతడు విగ్రహములకు బలి ఇయ్యబడిన పదార్థములు తినుటకు ధైర్యం తెచ్చు. తినొచ్చు, అర్పించి తినొచ్చు, అందులో ఏదో ఉంది కానీ తినవచ్చు, నేను కూడా తినేస్తాను, వాడు తింటే తప్పులే నేను తింటే తప్ప అని ఇలాంటి ఫీలింగ్లోకి వస్తాడు. కానీ అందులో ఏది లేదు కాబట్టి మనోడు తిన్నాడు అని అనుకోడంట, ఏదో ఉంది కాబట్టి తప్పు చేశాడు అనుకుంటుంటారు చాలామంది. చూసారా? అందువలన యవన కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించదు. నీ అజ్ఞానం బట్టి కాదు, నీ జ్ఞానమును బట్టి. నీకేంటి జ్ఞానం ఉంది? విగ్రహాలొట్టివని, కేవలం అందులో ఊపిరి లేదని, ఏ దురాత్మ కాదు కదా, ఏ ఆత్మ లేదని, అది వట్టిదని, అక్కడ ఏది ఉంచినా దానికి ఏం దూరిపోదని, అపవిత్రమైపోవడం ఎటు ఉండదని, మనస్సాక్షి అపవిత్రం చేసుకుని ఆ ఫీలింగ్తో ఏదో ఉందని ఫీలింగ్తో తింటే మనస్సాక్షి అపవిత్రం తప్ప లేకపోతే ఏమీ లేదని. బలహీనం కలవాడు ఏమవుతాడు? మనసులో ఏదో భయం పెట్టేసుకుంటాడు. బలహీనుడు కదా, భయం పెట్టేసుకుంటాడు. దానివల్ల అతను నశిస్తాడు, నశిస్తాడు, నశించును. ఇలాగూ సహోదరుడు విరోధముగా పాపం చేయుట వలన వారి బలహీనమైన మనస్సాక్షి నొప్పించుట వలన మీరు క్రీస్తునకు విరోధముగా పాపం చేయవారవుతారు. కాబట్టి భోజన పదార్థం వల్ల నా సహోదరునికి అభ్యంతరం కలిగినడలా నా సహోదరునికి అభ్యంతరం కలకుంటకు నేను ఎప్పటికీ మాంసము తినను. మరి నేను తిన్నా, మాంసం తిన్నా, ఎందుకంటే నా సహోదరుడికి అభ్యంతరం కలుగుతుంది కదా, వాడికి తెలియదు పాపం, ఏం చేస్తామని వాడి కొరకు మనము దాన్ని లాస్ అవుతాం, బలహీనుల కొరకు లాస్ అవుతాం. ఒకడు నా సహోదరుడు ఒకడు హ్యాపీగా భోజనం చేశాడు ఒకసారి. ఎక్కడ వారు ఏదో పెట్టుకుంటున్నారు, విగ్రహాలు ఆరాధన చేసేసో ఇంకేం చేసేసో వారు భోజనాలు పెడుతున్నారు. రెండుసార్లు తినండి తినేశాడు. ఎందుకు? అవి ఒట్టివే అని ప్రతి పదార్థము దేవుడు సృష్టించాడని తెలుసు వీళ్ళకి. దేవుడే తప్ప వేరొక సృష్టికర్త లేడని, ఆయన సర్వంతర్యామి అని, సర్వములో ఉన్నాడని, ఆయన శక్తివంతుడని జ్ఞానం ఉంది ఈయనకి. కాబట్టి ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేసండి? ప్రార్థన చేసి. ఎందుకు ప్రార్థన చేయాలి? ఒకసారి చూడండి తిమోతి పత్రిక, మొదటి తిమోతి ఈ సమయంలో మొదటి తిమోతి 4:4 చూద్దామండి. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది. ఎందుకట? మూడో వచనం చూడండి. ఆ అబద్ధికులు ఎవరండి వాళ్ళు? సత్యవంతులా కాదు, అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గల వారి వివాహము నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులు, సత్యమును గురించిన అవగాహన అంటే వాక్యము సత్యము, ఆ విషయములో అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలెనని చెప్పుదురు. అబద్ధికులు పలాంది తినకూడదు, పలాంది తినకూడదు, రిస్ట్రిక్షన్స్ పెడతారు. వాత వేయబడిన మనస్సాక్షి వారు ఏం చేట, దేవుడు సృష్టించాడు ఎందుకంటే ఆహార పదార్థములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని నిమిత్తమని దేవుడు ఆహార పదార్థం సృష్టిస్తే అందులో కొన్నిటిని తినుట మానవలెనని చెప్పుదురు. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది. 4వ వచనం అండి, ప్రతి వస్తువు మంచిది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింపదగినది కాదు. ప్రార్థన చేసి తింటే ఏది నిషేధింపదగినది కాదు. నువ్వు అక్కడ తిన్నావు నిషేధం అంటే అబద్ధికుడు అవుతాడు. కొన్నిటిని తినుట మానవులని చెప్పేవారు ఎవరంటే అబద్ధికులు. వారు వాత వేయబడిన మనసాక్షి గలవారు. అంటే హార్ట్లో వాపు వచ్చేసింది వాళ్ళకి, మరి అర్థం కాదు, రాడ్ తెరిపోయింది, వారు బ్రెయిన్ హార్ట్ కరెక్ట్ లేదు. కాబట్టి ఇవి తినకూడదు, అవి తినకూడదు అంటాడు. కానీ దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని నెడల ఏది నిషేధింపదగినది కాదు. ఏలయనగా, మళ్ళీ ఇక్కడ కారణం చెప్తున్నాడు, ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది. ఏ ఆహారమైనా కానీ ఆహార పదార్థాలు ప్రార్థన చేస్తుంటే ఏది నిషేధింపదగినది కాదు. అది వాక్యం వల్ల ప్రార్థన వల్ల పవిత్రపరచబడుచున్నది. కానీ అపవిత్రమైన ఆహారం అని ఫీల్ అయ్యే బలహీన మనస్సాక్షి గలవారు మన ప్రపంచంలో క్రైస్తవ్యం చాలా మంది ఉన్నారు. అది చాలా విచారకరం. ఇన్ని మాటలారా, ఆహార పదార్థముల గురించి ప్రభు కూడా మాట్లాడుతున్నాడు శ్రమలో. మత్తయి సువార్తలో 15 అధ్యాయంలో అది కూడా చూద్దాం కొద్ది. 15 అధ్యాయంలో 16 నుంచి, ఆయన మీరును ఇంతవరకు అవివేకులై ఉన్నారా? నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును. గాని నోటిలోంచి బయటికి వచ్చినది హృదయంలోంచి వచ్చును, ఇవే మనిషిని అపవిత్రపరచును. అపవిత్రత పరిశుద్ధతకి ఆహారానికి సంబంధం లేదు.
నీట్నెస్ అన్నీట్నెస్గా ఉంది కానీ అపవిత్రతకు పవిత్రతకు ఆహారం సంబంధం కాదు. అది కడుపులో పడి బహిర్భూమిలో విడిచిపెట్టబడుతుంది. నెంబర్ 1, నెంబర్ 2కి వెళ్ళిపోతాం. భోజనం చేస్తాం, జీర్ణమవుతుంది, అంతే, బయటకు పోతుంది. అదేమి చేయవు. దానికి పవిత్రతకు అపవిత్రతకు సంబంధం లేదని చెప్తున్నారు. కనుక జ్ఞానం లేని వారు ఇంకా మన క్రైస్తవులు ఉన్నారు కనుక వారి కొరకు తిండి మానేయాలి తప్ప విగ్రహాలయంలో దర్జా కూర్చుని ఆ పంక్తిని తినచ్చు, జ్ఞానము గల నీవు తినచ్చు. స్వాతంత్రం ఉంది, కానీ మన స్వాతంత్రం వల్ల కొందరు బలహీనులు అంటే జ్ఞానం లేని వారు అభ్యంతరపడతారని వారి గురించి మానేయాలి. కనుక ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే క్రైస్తవులందరూ కూడా జ్ఞానము గలవారవ్వాలని, అంతే కదా. అజ్ఞానంలో ఉండాలా మీరు? జ్ఞానము గలవారవ్వాలని. తినినా మనకు ఎక్కువ లేదు, తినకపోయినా తక్కువ లేదు. ప్రార్థన చేస్తుంటే ఏది నిషేధింపదగినది కాదు అని అర్థం చేసుకొని వాక్యంలో చెప్పాను నేను, ఇదే సొంత మాట చెప్పలేదు కదా. విగ్రహాలయంలో భోజన పంక్తి కూర్చొని తినొచ్చు, తప్పేం కాదు. కాకపోతే దేవుడి దృష్టి తప్పు కాదు, ఈయన దృష్టి తప్పు. ఎందుకంటే ఈయన అజ్ఞాని కనుక. దేవుడే రాస్తున్నాడు తన గ్రంథంలో కదా. జ్ఞానం కొను నువ్వు తింటున్నావు, జ్ఞానం లేడు చూశాడు, అదేదో తప్పు అనుకుంటాడు కనుకనే వాడి గురించి మాయ తప్ప నువ్వు తినొచ్చు అంటున్నాడు అక్కడ. కాబట్టి ఈ విషయాలు మీరు గ్రహించాలని, అందరూ జ్ఞానం గలవారై ఉండాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మను నన్ను మనందరిని దీవించుగాక. ఆమేన్.